కాశీ, స్వర అలాగే బాబీ నుంచిన ఒక అతను వాళ్ళైతే వాళ్ళ ఇంటికి వస్తారు. ఇంతలో అభి కూడా బండి మీద వాళ్ళతో పాటు వస్తాడు. ఇక వాళ్ళైతే బాబీ కోసం చాలా ఆరాట పడుతూ అక్కడికి వస్తారు. ఇక ఎవరా అని చెప్పి బాబీ అయితే ఎవరు వచ్చారా అని చెప్పి చూస్తాడు. చూసేసరికి అక్కడ ఉన్న అమ్మాయి మేడం అలాగే వాళ్ళ అబ్బాయిని చూసి బాబీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నా కోసం వీళ్ళు ఇక్కడికి కూడా వచ్చేసారా ఇప్పుడు నెతుక్కుంటూ అని చెప్పి బాబీ అయితే షాక్ అయిపోయి అలా ఉండిపోతాడు. ఇక స్వర, అభి, కాశీ వీళ్ళైతే పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి డోర్ని గట్టిగా కొడుతూ ఉంటారు. బాబాయ్ బాబాయ్ అంటూ అభి, బాబీ బాబీ అంటూ స్వర అంటూ వాళ్ళైతే గట్టిగా పిలుస్తూ ఉంటారు. అయినా సరే బాబీ ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏం ఏం మాట్లాడకుండా పరిగెత్తుకుంటూ కైలా దగ్గరికి వెళ్తాడు. కైలా దగ్గరికి వెళ్ళి కైలాని నిద్ర లేపుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న స్వర, అభి వాళ్ళైతే డోర్ని గట్టిగా కొడుతూ ఉంటారు. అయినా సరే బాబీ డోర్ తీయకుండా అక్కడ కైలాని నిద్ర లేపుతూ కైలా కైలా లే కైలా లే, ఇప్పుడు ఏం జరిగిందో నీకు తెలిస్తే నువ్వు షాక్ అవుతావు, లే కైలా అని చెప్పి లేపుతూ ఉంటాడు. ఇక కైలా లేచి ఏంట్రా ఈ టైంలో లేపావు, ఏమైందిరా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కైలా నన్ను వెతుక్కుంటూ మా అబ్బాయి అలాగే అమ్మాయి మేడం వచ్చేసారు, ఇక్కడ కూడా వచ్చేసారు కైలా అని చెప్పి అంటాడు. అది వినగానే కైలా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అవునా, అయితే మనం ఇప్పుడు ఏం చెయ్యాలిరా అని చెప్పి కైలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక బాబీ కూడా కంగారు పడుతూ ఉంటాడు. ఇక బయట ఉన్న అభి అయితే డోర్ ఎంతకీ ఓపెన్ చేయకపోవడంతో ఆ డోర్ని గట్టిగా గుద్దుతూ ఉంటాడు. ఇక ఆ డోర్ని బద్దలు కొట్టడానికి అయితే అభి ట్రై చేస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న కైలా అది చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక కైలా బాబీ వాళ్ళిద్దరూ కూడా షాక్లో ఉండిపోతారు. ఇప్పుడు వాళ్ళు ఎలా తప్పించుకోవాలో ఏంటా అని చెప్పి కంగారు పడుతూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ కూడా భయపడుతూ ఉంటారు. ఇక అభి, స్వర వీళ్ళు అయితే మాత్రం ఆ తలుపుని ఎలాగైనా సరే తీయాలని వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక బాబీ అలాగే కైలా వాళ్ళిద్దరూ కూడా అక్కడి నుండి తప్పించుకొని పారిపోవాలని అనుకుంటారు. ఇక అభి వాళ్ళు ఆ బాబీని కలుసుకోగలరా? If you like this video, please like, share and subscribe. Thanks for watching.